హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా అయితే. All of you good morning. Today apple bear అంటే వీడియో వస్తుంది. మీరైతే అందరైతే నాకు లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి friends. Okay friends, bye.
12.5, 7 रुपये, 8 रुपये, 9 रुपये, 10 रुपये, 10.5, 11, 11.30, 12, 12.5, 13 रुपये, 13 रुपये, 13 रुपये, 13 होते अंजीर आला। 13 रुपये, 13 रुपये, 13 रुपये, 13 रुपये, 13.5 रुपये, 13.5 रुपये, 14 रुपये, 14 रुपये, 14 रुपये, 14 रुपये, अंजप्पा, अंजप्पा। 9 रुपये, 10 रुपये, 10.5 रुपये, 11 रुपये, 11 रुपये, 11.5 रुपये, 12 रुपये, 12 रुपये, 12 रुपये, 12 रुपये। MT देना महाराज, फोटो नहीं आना, वीडियो नहीं आना, हम नहीं आना। 12 रुपये, 12 रुपये, 12 रुपये। नहीं बाबा, बाबा, माल अच्छा है बाबा, अच्छा है बाबा, माल अच्छा है। देखो, एक खींचो रे, और एक दाने दो। 12 रुपये। महाराज, 8 रुपये, 10 रुपये बाजार तेज है गाँव में है। 12 रुपये, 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 12, एक बार, 12।
450। देख लेना साहब। 420।
400।
10 కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం, 10 కేజీలు, 420, 400 అంటారు.
250। 250 MP रे।
अरे वाह, ऐसा मारे नो मारे वहाँ।
250।
ఈ 10 కేజీల బాక్స్ ఉంటాయి అన్ని.
200 उस्मान।
చూడండి, యాపిల్ బేర్.
50। 420, 30।
430. 10 కేజీల బాక్స్ ఉంటుంది.
350 MS।
ఇది యాపిల్ బేరు, యాపిల్ బేరు వచ్చి మళ్ళా దానిమ్మ పండు ఉంది. ఇది యాపిల్ బేరు, అక్కడ దానిమ్మ ఉంది. చూపిస్తా దానిమ్మ అయితే మీకు. టుడే అనార్ చాలా వచ్చింది, చూపిస్తా మీకు అనార్ అయితే. దాని అనార్ అంటే దానిమ్మ పండు. ఇది 12.50 పోయింది.
हाँ, चलो भैया, ये वाला नाम ला जी, SP नाम ला जी। 1310, 1310, 1310।
हाँ, वजन है।
1310, 13। ए मोहन, ओ मोहन।
1310 పోతుంది రేట్ ఇది.
1310। हाँ, अभी 1350।
ఎప్పుడు వస్తారు వాళ్ళు?
1350, 60, 70, 80, 90, 1400 रुपये, 1400, 1400, 1400. इसमें ये चलता है तुम्हारे को। 1400, 1400, 1400 रुपये.
1400, 10 కేజీల బాక్స్.
1400, 1400, 14.
4 కిలో వస్తుంది. వచ్చేసి మాలు చాలా వచ్చింది. నేను మాలు బట్టి క్వాలిటీ రేటు పోతుంది. 1000 రూపాయలు, 1200 అట్లా పోతుంది. 1400, 1500. ఈ మాల్ చూసుకోండి, ఫ్రెష్ మాల్ ఉంది అయితే. ఇది 1100 పోయింది. 10 కిలో బాక్స్ ఉంటుంది. 800 అట్లా రేటు మాలు బట్టి క్వాలిటీని బట్టి రేటు ఉంది. చూడండి, ఈరోజు అయితే 1400 పోయింది వీళ్ళు అయితే. కాశ్మీర్ యాపిల్ అయితే యాక్షన్ అవుతున్నారు, చూపిస్తాను మీకు అయితే. కొన్ని ఇల్లు అయితే కాశ్మీర్ యాపిల్ అయితే ఇల్లు 65 కాయలు ఉంటాయి. ఇల్లు 65 కాయలు, ఇల్లు 105 కాయలు ఉంటాయి. పాన్సే ఇదో ఇదో చారితే కాయలను బట్టి రేటు ఉంటుంది. అదైతే 1000 రూపాయలు పోతుంది, 1000 రూపాయలు, 1100 పోతుంది. చూపిస్తాను మీకు అయితే. ఇది మాల అయితే ఇప్పుడు వచ్చి 1150 అమ్మింది మాల. ఇగో చూపిస్తా. ఇది 105 కాయలు ఉంటాయి వచ్చేసి బాక్స్లో. కాశ్మీర్ యాపిల్ ఇది 105. ఎన్ని కాయలు ఉంటాయి? 105 కాయలు కదా, 105. ఇది పాన్సే వచ్చేసి 1150 పోయింది ఇది. ఈ కాశ్మీర్ యాపిల్ ఆడైతే చూడండి, ఆడైతే యాక్షన్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ ఎత్తుకోపోతారు, ఎత్తుకోపోతారు, ఎత్తుకోపోతారు ఫ్రెండ్స్. అంటే లేపుకొస్తారు. కండౌన్ వచ్చింది అంతా కాశ్మీర్ యాపిలే. అంటే 800, 900, 1000 రూపాయలు, 1200 అంటే మాలు మట్టి పోతుంది. చెక్కపేటలు ఉన్నాయి, టాప్ మాల్ ఉన్నాయి. చెక్కపేటలు వచ్చేసి మాల్ చూపిస్తాం మీకు అయితే. చూడండి, ఈ మాల్ మంచిగా ఉంటుంది చెక్కపేటల బాక్సులు వచ్చేసి. ఇది 1500, 1600, 1300, మాలు బట్టి రేట్ అమ్ముతుంది ఫ్రెండ్స్. ఈ కాశ్మీర్ యాపిల్ చూడండి, 105 కాయలు ఉంటాయి కాశ్మీర్ యాపిల్. 500, 1500, మళ్ళీ 1000 రూపాయలు. మళ్ళీ క్వాలిటీని బట్టి రేటు పోతుంది, చూసుకోండి. ఇప్పుడైతే అలా యాక్షన్ అవుతుంది, చూపిస్తాను మీకు అయితే. కాటన్లు ఉన్నాయి, చెక్కపేటలు ఉన్నాయి. ఇది ఇప్పుడు పాడవాటిరు 1000 రూపాయలు అమ్మింది అయితే. చూడండి, చార్తే వచ్చేసి 1000 రూపాయలు బాక్స్ అమ్మింది. బాక్స్ వచ్చేసి 13, 15 కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం. కాశ్మీర్ యాపిల్ ఇవి 1200 రూపాయలు అంట, 1200. క్వాలిటీ అంతా కాశ్మీర్ యాపిల్ ఎంత. ఇది 105 కాయలు వస్తాయి. 105 కాయలు, ఈ 15 కేజీలు వస్తాయి. ఈ 1200 రూపాయలు అంట. అది 1050 అంట కాటన్లో. ఓ బండి బండికి వచ్చింది. 1050, 1000 రూపాయలు వస్తాను లాస్ట్ రేటు మొత్తం. ఈ మొత్తం అవే బండి బండి బండికి వచ్చింది ఇప్పుడే. ఇగో 1000 రూపాయలు కదా.